ఎమ్మెల్యేగా పోటీ చేయలేకపోయారా? మీకు ఆ దృష్టి లేకుండా
నాతో పాటుగా ఒక నలభై నుంచి నలభై రెండు మంది సభ్యులను మాత్రమే ఆయన ఒక రహస్య ప్రాంతానికి పిలుచుకొని,
మంచి పదవి అనుభవించి సడన్గా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి గల కారణాలు?
మీరు బతికి సాధించాలి కానీ సచ్చి సాధించొద్దు అని చెప్పిన వాళ్ళల్లో విజయరామారావు ఒకరు.
మీరు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత సముచిత ప్రాధాన్యం ఉంటుందని అనుకుంటున్నారా? ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తారు?
ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను, ప్రభుత్వం ఉన్నటువంటి సమస్యలను ఆయనకు చెప్పుకోవడానికి కూడా అవకాశం కల్పించలేదు. ఇది మేము భయపడి ఎవరికి చెప్పుకోలేదు. ఎందుకంటే గ్రామంలో కూడా నా మీద వ్యతిరేకం చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. కేసీఆర్ గారు అభిమానిస్తలేరు, మనం పిలుస్తలేడు అంటే ఉన్న మా పరువు వద్దని చెప్పి మేము చెప్పుకోలేదు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత ఆ హామీలను మర్చిపోయిందని చెప్పి ప్రతిపక్షాలు అంటూ ఉన్నాయి.
నువ్వు సర్పంచ్గా పోటీ చేయాలని చెప్పి నన్ను పోటీకే ప్రజలు నిలబెట్టినారు. కానీ నేను పోయి వాళ్ళని అడిగి నేను నిలబడతానని లేదు. ముత్యంరెడ్డి గారిని కూడా మేము శాసనసభ్యుడిగా గెలిపించుకోవడంలో నా కీలక పాత్ర అని వాస్తవంగా కేసీఆర్ గారు ఈ టీఆర్ఎస్ పార్టీ పెట్టడానికి కారణం ఆ రోజు మే డీసీసీ బ్యాంక్ యొక్క సమావేశంలో ఈ చర్చలో వచ్చినటువంటి దాన్నే ప్రధానంగా ఉన్నదనేటువంటి కూడా నేను గర్వంగా చెప్పుకుంటున్నా.
కేసీఆర్ గారు మీకు ఎలాంటి పదవి ఇచ్చారు?
అరవై రైస్ మిల్లులు ఉంటే అరవై రైస్ మిల్లులు కూడా మూతపడడానికి కారణం భూగర్భ జల వనరులు తగ్గిపోవడం, దొమ్మాట నియోజకవర్గం యొక్క ఎన్నికల ఇన్ఛార్జిగా నాకు బాధ్యత అప్పచెప్పడం, ప్రజాస్వామ్యయుతంగా ఒక పార్టీ కార్యాలయం ఉన్నది అని అంటే అది గాంధీ భవనే. నేను సుమారుగా ఒక ఇరవై నియోజకవర్గాలలో నేను ప్రచారం చేసి వచ్చిన, గ్రామ కమిటీలు వేసి వచ్చిన.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీకు ఏదైనా ఉన్నత పదవులు ఇస్తే స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు?
కేసీఆర్ గారు నన్ను ఒక మాట అడగడం జరిగింది, నీనాటి పంటలు ఏమవుతారు అని అడిగాడు. నేనన్నా ఒకవేళ కనుక మనం కాంగ్రెస్ పార్టీలో కలిసి మనం కనుక తీసుకుంటే నువ్వు ముఖ్యమంత్రి అన్న అవుతావు, లేకుంటే పార్టీ ప్రెసిడెంట్ అన్న అవుతావు. ఇక బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి భేదం ఏంటంటే ఇది ఏకనాయకత్వం ఉంది, అది బహునాయ ప్రజాస్వామ్యంలో ఒక బహునాయకత్వం ఉంటుంది. నీకు ఒక చైర్మన్ ఇస్తానా, అది హౌసింగ్ కార్పొరేషన్. నువ్వు చైర్మన్ ఇస్తున్నావు అని అంటే నేను ఒక గౌరవంగా కాన్స్టిట్యున్సీలో తిరగలుగుతా, రాష్ట్రంలో తిరగలుగుతా. మేము ఆత్మవంచన చేసుకుని బతికినాం ఆ మూడు సంవత్సరాలు తప్పితే ఇంకేం లేదు. ఇది మేమేదో పైరవి చేసుకోవడానికి పోలే, నా స్వార్థం కూడా పోలే. హాస్పిటల్ దగ్గరికి పోతే రమ్మంటే అంటారు, గోడ గోడ పెట్టుకుంటారు మళ్ళీ. ఈ ఏంటిది డ్రామాలు? నాకు కేసీఆర్ గారితో ఐదు నిమిషాలు మాట్లాడితే నువ్వు నా దగ్గరికి మళ్ళీ రా, ఇక లేకుంటే నువ్వు రాకని చెప్పిన. నువ్వు బీఆర్ఎస్ పార్టీ అని పెట్టడం యావత్ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మనసు నొచ్చుకున్నారు.
ఒక పార్టీ ఆర్గనైజేషన్ అనేది ప్రజాప్రతినిధులతో పార్టీ కాదు, పార్టీ కార్యకర్తలతో పార్టీ నిర్మాణం జరగాలి. నా సిద్ధాంతం అది. సిద్దిపేటలో దీక్షాస్థలాలను ఏర్పాటు చేయడం, ఇక నా ప్రాణత్యాగం చేశానని నేను తెలంగాణ సాధిస్తా, మీరు సహకరించాలి అని అన్నప్పుడు విజయరామారావు గారు ఒక డాక్టర్గా మీరు కనుక ఒకవేళ అపాయం అయితే ఇంకా తెలంగాణ ఎవరు సాధించరు. కేసీఆర్ గారు కళ్ళకు నీళ్ళు తీసుకొని ఆలింగనం చేసుకొని నేను బలిపీఠం ఎక్కుతానా, మీరేమైనా చేయండి అని చెప్పిండు.